Hello all, ఈరోజు నేను బగారా రైస్ చేశాను. ఈ బగారా రైస్లోకి eggpulusu మంచి కాంబినేషన్ కాబట్టి నేను ఇప్పుడు eggpulusu చేసి చూపిస్తాను. మరి eggpulusu చేయడానికి నేను ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అలాగే చింతపండును కూడా నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఎగ్ పులుసులోకి కొన్ని స్పైసెస్, అలాగే ఆనియన్స్, కర్రీ లీవ్స్, కొత్తిమీర, అలాగే పుదీనా, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. మరి మనం ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. eggpulusu చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. పులుసు కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మసాలా దినుసులు వేసుకోవాలి. పట్టా లవంగం, ఇలాచి, అలాగే కాస్తంత సాజీరా. అవి కాస్త ఫ్రై అయ్యాక అందులో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కర్రీ లీవ్స్ వేసుకోవాలి. కర్రీ లీవ్స్ కాస్త వేగాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ ఈ మాత్రం వేగిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు చింతపులుసును రెడీ చేసుకుందాము. ఆనియన్స్ వేగిపోయాయి, అందులో పుదీనా వేసుకోవాలి. పుదీనా వేగిపోయింది. ఇప్పుడు అందులో చింతపులుసు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసులో టమాటా ప్యూరీ వేసుకోవాలి. సాల్ట్, అలాగే పులుసుకి సరిపడా కారం వేసుకోవాలి. పులుసు బాయిల్ అయ్యేలోపు ఎగ్స్ పొట్టు తీసి రెడీగా పెడదాము.
పులుసు ఇలా బాగా బాయిల్ అయ్యే టైంలో ఎగ్స్ వేసుకోవాలి. మరి ఎగ్స్కి ఘాట్లు పెట్టి వేసుకోవాలి. ఎగ్స్కి ఘాట్లు పెట్టి పులుసులో వేసుకోవాలి. అప్పుడే మంచి టేస్ట్ అనేది ఎగ్స్కి పడుతుంది. ఒక 5 మినిట్స్ పులుసుని బాగా మరిగించుకోవాలి. eggpulusu రెడీ అయిపోయింది. ఈ eggpulusu బిర్యానీలోకైనా బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి నేను ఇప్పుడు సర్వ్ చేసుకుంటాను. ముందుగా బగారా రైస్, అలాగే eggpulusu. చూసారా ఫ్రెండ్స్, ఇలా చాలా ఈజీగా టేస్టీగా చాలా తక్కువ టైంలో eggpulusu అనేది ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి నేను చేసిన ఈ masalaeggpulusu మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.